ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశ పుష్పణాపాం అనిమాదిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు ఆ తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదే విధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమంది ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా ఇచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటున్నారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సష్టాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి శృందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ప్రాపర్టీ యోగాన్ని ఇచ్చేటువంటి ప్లాన్ అంటే శుక్రుడు అవుతాడు సో సర్వసాధారణంగా శుక్రుడు అయినప్పుడు తండ్రి యొక్క ప్రాపర్టీ ఇన్బిల్ట్ గా ఉంటుంది తండ్రి లేకపోతే తండ్రి యొక్క తాత తండ్రి వల్ల వచ్చిన ప్రాపర్టీ అంటే మీకు కేవలం అంటే తాతగారి వల్ల వచ్చేటువంటి ప్రాపర్టీ గా కొంత యోగం ఉంటుంది శుక్రుడు బాగుండాలి కాకపోతే స్వయంగా సంపాదించుకోవాలంటే కొంచెం శుక్రుల యొక్క సంబంధం వచ్చింది కుంభలగ్నం వరకు లేదా త్రీ థర్డ్ అండ్ పోర్ట్ఫోలియోస్ కలిసే త్రీ ఫోర్ పోర్ట్ఫోలియోస్ ఖచ్చితంగా స్వయంగా సంపాదిస్తారు అనేటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ నాలుగో తప్పటి మూడుకు సంబంధం వచ్చినా కూడా స్వయంగా సంపాదిస్తారు అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఇది మీరు సంపాదించే వరకు కానీ మీరు మీ తండ్రి ద్వారా ఆస్తిని పొందితే బాగుంటుందా అసలు వస్తుందా లేదా అన్నప్పుడు శాటన్ ని పరిశీలన చేయాలంటే శనిగ్రహం బాగున్నాడు అంటే ఖచ్చితంగా దాని ద్వారానే మీకు అన్ని బాగుంటాయి పాడయ్యాడు అంటే దాని ద్వారానే ఇబ్బంది వస్తుంది ఒక్కొక్కసారి మీ పేరు మీద కూడా ప్రాపర్టీ యోగం ఉండదండి అంటే శుక్రుడు పాడయ్యాడు అప్పుడు మీ పేరు మీద కొనకూడదు మీరు ఎంత మీరు కొనుక్కోవాలని సంకల్పం చేస్తున్నా బాగోపడం మీకు రానివ్వదు గ్రహస్తి లేదా మీ జీవిత భాగస్వామి మీ పిల్లల పేరు మీద కొనుక్కుంటే అప్పుడు మళ్ళీ బాగుంటుంది అది శుక్రుడు పాడైనప్పుడు విషయం చెప్తున్నాను శుక్రుడు బాగుంటే ఆటోమేటిక్గా మీ పేరు మీద కొనుక్కోవచ్చు అనేటువంటి ఇబ్బంది లేదు అలాగే తండ్రి ఆస్తికి శనలా చెప్పుకున్నాము తాతగారి ఆస్తికి కారకుడు ఇక్కడ బుధుడు అవుతాడు అండ్ అష్టమ పోర్ట్ఫోలియో అవుతుంది అష్టమాధిపతి ఇంకో గ్రహానికి అందిస్తాడు కోసం అది చెక్ మెయిన్గా చెక్ చేసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే మేనమామల నుంచి వచ్చేటువంటిది పర్టికులర్గా శుక్రుడే అవుతాడు ఇక్కడ లేదా భర్త లేదా భార్య తండ్రి నుంచి వచ్చేటువంటిది చంద్రుడు అవుతాడు కుంభలగ్నం వారు చంద్రగ్రహం బాగుంటే అటు నుంచి వస్తుందండి మీ పిల్లలకి తాతగారిది రావాలి కదండి మీ పిల్లలకి వాళ్ళ తాతగారు అవుతారు మీ హస్బెండ్ యొక్క తండ్రి అనేటువంటిది కాబట్టి ఆ రకంగా మనం చెక్ చేసుకోవాలి అదే విధంగా గవర్నమెంట్ నుంచి రావాల్సిన కొన్ని అప్పుడు పర్టికులర్ గా రవిగ్రహం బాగుందా చంద్రగ్రహం బాగుందా వాళ్ళ ద్వారా లాంగ్ డీజ్గా అయినా ప్రాపర్టీస్ వస్తాయి అనేటువంటిది ముఖ్యంగా ఈ కుంభలగ్నమాలు చెక్ చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇది చూసుకోవడం అనేది ఆ ప్రాపర్టీలో మీరు ఉన్నప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారు ఎటువంటి బర్డన్స్ లేకుండా ఉండగలుగుతారు అలా కాకుండా బాగోలేనటువంటి ప్రాపర్టీ మీకు వచ్చింది మీ జన్మజాతకంలో అసలు యోగం లేదైనా వచ్చినప్పుడు దానివల్ల మీరు ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని అమ్మేసి కూడా కొనుక్కోవడము లేదా దానికి అక్కడే ఉండవలసిన పరిస్థితి ఉన్నప్పుడు దానికి సంబంధించి రెమెడీ చేసుకోవడం చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మ జాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమంటే మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడ సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుంటాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు రాశి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు కనుక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రాపర్టీని యాజ్ స్టేజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ స్టేజ్కి వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్ యాజ్ స్ట్రీజ్గా మీరు ఉండకూడదు లేదా కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాన్ని కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక విధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పి చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకు ముందు ఏం చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకు అమ్ముతారు ఇట్లా ఉంటుంది అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడమనో లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్ లో జరిగేటువంటి అన్ఈినెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కార్ ఆగిపోవడం మనం రాంగ్ రూట్ లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్ గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వార్తలు ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారు మామయ్యో అమ్మమ్మ నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా అసలు బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమంది జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి కూడా కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దిగ్పారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకపోతే లిటిగేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించింది మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క వరాహ వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది ఎన్రోల్ చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతా నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం గురువారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన